ఏమే,
ఆ వస్తున్నా.
నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో. ఏమిటి వినిపించిందా?
ఆ ఏమే ఒసే అనకపోతే భాగ్యలక్ష్మి నేను డ్యూటీకి వెళ్తున్నాను, జాగ్రత్తగా తలుపేసుకో అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేననను. ఈ టాక్సీ రాముడి రూటే వేరు. అవును, అసలు నువ్వు బయటికి ఎందుకు వచ్చావు? నిన్నెవరమ్మన్నారు? లోపల నుంచే అలాగేనండి అనొచ్చుగా.
అనొచ్చు, కానీ నేను అనను. ఈ భాగ్యలక్ష్మి రూటే వేరు. సరే మీరు వెళ్ళండి, నేను తలుపేసుకుంటా. అవునండి, గోదావరి ఎక్స్ప్రెస్ ఎన్ని గంటలకండి?
గోదావరి ఎక్స్ప్రెస్ దేనికి?
అబ్బే ఏం లేదు, ఇందాక పాలవాడు అడిగితేను. సరే మీరు వెళ్ళండి, నాకు పనుంది.
గోదావరికి టైం అడిగిందంటే కొంప తీసి చచ్చ, లక్ష్మి అలాంటిది కాదు. ఒకవేళ స్కూల్లో దాన్ని ప్రేమించిన కుర్రాడు గుర్తొచ్చి
మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే, మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని
ఆహా, వండర్ఫుల్. తనను కాపాడమని సీతమ్మ వారి చేత రామయ్యకి రికమెండేషన్ చేస్తున్నాడు కవి. అంటే అమ్మగారు చెబితే అయ్యగారు గ్యారంటీగా వింటాడని నమ్మకం. కాబట్టే కవులు అలాంటి పాటలు రాసి పాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకుంటున్నారు.
ఒరేయ్, తొందరగా స్నానం చేసి ఆఫీసు పో. అసలే మీ ఆఫీసర్ తిక్క వెధవ అని చెప్పావు.
ఏడ్చాడు యూస్లెస్ ఫెలో. నాకు గాని తిక్కరేగిందంటే నేను పాడటం మొదలు పెడతాను. మము బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, మము బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
ఏమైందిరా ఆగిపోయావు? గడ్డం తెగిందా?
ఇక్కడ నాకు గడ్డం తెగడం కాదే, అక్కడ మా బాసు పీక తెగింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం, నన్ను బ్రోవమని చెప్ప. భాగ్యలక్ష్మి నువ్వా? సారీ.
అన్నిటికీ తొందరేరా నీకు. కాస్త వెనక ముందు చూసుకోవద్దు. దెబ్బ తగిలిందమ్మా?
లేదండి.
దెబ్బ నాకు తగిలింది. భాగ్యం, నువ్వు
ఆ, మళ్ళీ వస్తానండి.
అలాగే. అమ్మో, నాకు ఆఫీస్ టైం అయిపోయింది. నన్ను బ్రోవమని చెప్పవే ఓ బాసు పెళ్ళాం.
దేనికండి గావుకేక పెట్టి పిలిచారు? ఏం పని?
ఏం పనే చెప్తా. ఆ రాంబాబు గారు నీకు డాష్ ఇచ్చాడుగా, దెబ్బలు ఏమైనా తగిలినాయేమోనని.
లేదండి, అదేమిటో అస్సలు తగల్లేదు.
అస్సలు తగలేదా?
తగల్లేదు.
కానీ నాకు తగిలిందిగా బాగా గట్టిగా. ఇదిగో ఇక్కడ. అచ్చరే, వాడితో ఏంటి మళ్ళీ వస్తానని చెప్తున్నావు? అంటే రోజు.
చిచి, పాడు మాటలు. మళ్ళీ వస్తానని చెప్పింది సావిత్రమ్మ గారితోనండి.
ఓహో, ఆవిడతో చెప్పావా? నేను ఇంకా వాడుతూనేమో అనుకున్నా.
వస్తానా?
ఆ త్వరగా వచ్చేయండి.
నూట ఇరవై తొమ్మిది, నూట ఇరవై తొమ్మిది, నూట ముప్పై. అమ్మయ్య, ఇదే. నన్ను బ్రోవమని చెప్పవే, ఈ బెల్లు ఎక్కడో. నన్ను బ్రోవమని చెప్పవే. అయ్య బాబాయ్, ఫిగర్ ఏంటి ఇలాగుంది? ఆహా, ఏం కళ, ఏం వర్చస్సు. ఒళ్ళు చేసిన లక్ష్మీదేవి వాయిల్ చీర కట్టుకున్నట్టుగా ఉన్నారండి. ఎంతటి వాడికైనా సరే మిమ్మల్ని చూస్తే కాళ్ళ మీద పడి దండం పెట్టాలనిపిస్తుంది.
ఎవరయ్యా నువ్వు?
ఈ ప్రశ్న ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్పగలను. ఇంకో రెండు రోజులు కనుక మీ ఆయన దగ్గర పనిచేస్తే నేను ఎవరిని, ఎందుకు పుట్టాను, ఎక్కడ పుట్టాను, ఎవరికి పుట్టాను, నా పేరేమిటి, ఇలాంటి ప్రాథమిక విజ్ఞానం కూడా కోల్పోయి ఉండేవాడినమ్మా.
ఓహో, మా వారి దగ్గర జవానివా?
జవాను కాదమ్మా, క్లర్కం టైపిస్ట్. పేరు రాంబాబు, వయసు ఇరవై ఐదు, బరువు మీలో సగం ఉంటాను. కారణం ఏమిటో తెలియదు గాని మీ ఆయన నన్ను కాల్చుకు తినేస్తున్నాడమ్మా. రోజు రోజుకి పసిపిల్లవాడి చేతిలో సబ్బు బిళ్ళలాగా అరిగి కరిగి నీరైపోతున్నాను. మీ ఆయన్ని కాల్చుకు తినవద్దని ఇవన్నీ తీసుకుని కొద్దిగా చెప్పాలమ్మా.
ఏమిటయ్యా నీ గొడవ? ఆయన పిలుస్తానండు.
అయ్య బాబోయ్, ఆయన ఇంట్లోనే ఉన్నారా? సచ్చాను బాబోయ్, ఫేస్ టు ఫేస్ అసలు భరించలేను. ఆ కుర్రాడు అంటే నేను, పాపం మంచోడు, అతన్ని ఏడిపించొద్దని ఒక్క మాట చెప్పమ్మా. మీ కాళ్ళకి నమస్కారం. పోలేండి, తర్వాత పెట్టుకుంటాను. నా పేరు రాంబాబు, మర్చిపోకండి.
ఏంటే ఎవరితో మాట్లాడుతున్నావు?
మీ ఆఫీసులో రాంబాబు అనే కుర్రాడు పనిచేస్తున్నాడా?
రాంబాబా?
ఏమో నాకేం తెలుసు. ఈ స్వీట్లు పళ్ళు ఇచ్చి నీతో రికమెండేషన్ చేయమని చెప్పి ఏకరవ పెట్టి వెళ్ళాడు.
నన్ను పిలవకపోయావా? వాడి సంగతి ఏంటో తేల్చి పారేసుండేవాడిని. సర్లే, ఆ పుట్ట తీసుకెళ్ళి లోపల పెట్టు, తర్వాత చూద్దాం.
నువ్వు చెప్పాలేంటి, అలవాటే కదా.
ఏంటి రాంబాబు, ఏంటి మంచి హుషారు మీద ఉన్నావు?
ఇవాళంతా హుషారే, రైజింగ్, జోరుగా హుషారుగా షికారు.
Sir, మీరొచ్చేంతసేపు అయింది సార్.
ఎప్పుడొచ్చింది? గంటలో నిమిషాలతో సహా నీకు చెప్పాలా?
చచ్చా, అక్కర్లేదనుకోండి.
ఆపై ఏమిటి అంతా రైజు హుషారే అంటున్నావు, పైగా జోరుగా షికారు పోదామంటూ పాట కూడా పాడుతున్నావు. నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఆ పిల్ల బతుకు పొట్టను పెట్టుకుంది నువ్వేనన్నమాట.
పిల్ల? ఏ పిల్ల సార్?
ఏమీ తెలియనట్టు అలా తెల్ల మొహం పెట్టకు. ఎందుకయ్యా ఆడపిల్లల బతుకులతో ఇలా ఆడుకుంటావు?
సార్, నిజంగా మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు సార్.
నీకేమి అర్థం కాలేదా?
అర్థం కావట్లేదు సార్.
అయితే ఈ పేపర్ చదువు.
ఆ ప్రేమికుడి మోసానికి గురై ఆత్మహత్య చేసుకున్న ఆదిలక్ష్మి.
ఇప్పుడు చెప్పు, ఆ ఆదిలక్ష్మిని ఎందుకు మోసం చేశావు?
సార్, ఈ ఆదిలక్ష్మి ఎవరు, ఎక్కడ పుట్టిందో, ఎందుకు ఆత్మహత్య చేసుకుందో టెలిఫోన్ డైరెక్టరీ మీద ఒట్టు నాకేం తెలియదు సార్.
సర్లేవయ్యా, ఒకవేళ నువ్వే ఏమని చిన్న రాయి విసిరా అంతే.
అబ్బా, భలేవాళ్ళు సార్.
సార్, మేడం గారు లైన్లో ఉన్నారు సార్.
హలో సత్యా, నేనే. ఏంటి? అలాగే, ఆ ఏమి టెన్షన్ లేదు, నేను చూసుకుంటాగా. ఆ ఇప్పుడే బయలుదేరుతున్నా. వీరనా, నేను ఇంటికి వెళ్తాను, ఏమైనా ఫోన్స్ వస్తే రిసీవ్ చేసుకో.
సార్ అలాగే సార్.
రాంబాబు, పదవయ్యా, మా ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికా సార్?
అవును, మా ఇంటికే. నిన్ను తీసుకురమ్మని ప్రత్యేకం చెప్పింది మా ఆవిడ, అదే ఫోను.
పదండి సార్.
రా
అంటే స్వీట్స్ అండ్ ఫ్రూట్స్ పనిచేస్తున్నాయన్నమాట. ఎంతో మనకు సారీ చెప్పించడానికి ఉండొచ్చు.
రావయ్యా రాంబాబు.
వస్తున్నాను సార్. సార్ సార్, అదేంటి సార్ మన ఇంటికి ఎంట్రన్స్ అది కదా?
ఎంట్రన్స్ అదేంటయ్యా, మేము ఉండేది పైన.
పై పోర్షన్.
ఏ, నీకైనా అబ్జెక్షనా?
అబ్బే ఏం లేదు సార్, మీరు పదండి. Fruits sweets two hundred waste.
రావయ్యా.
వస్తున్నాను సార్.
సచ్చా సచ్చా,
వస్తున్నా. అమ్మయ్యా, మనిషిని తీసుకొచ్చారా? ఆ రత్తయ్య గాడు చెప్పా పెట్టకుండా ఊరికి వెళ్ళిపోయాట. మనిషి లేడని నాకు ఒకటే టెన్షన్ గా ఉందండి.
అబ్బా నీకు పెద్దానికి టెన్షన్ పట్ట అలవాటైపోయింది. నేను ఉన్నా కదా. ఇతను రాంబాబు అని మన కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు.
నమస్కారం అండి.
ఈవిడ మా ఆవిడయ్యా. నీకు టవల్ కావాలా, లుంగి కావాలా?
దేనికి సార్?
కట్టుకోవడానికి.
చిచి, నేను అలాంటి వాడిని కాదు సార్.
చిబా, నువ్వు ఇలాగే మా ఇంటికి సున్నం కొడితే బట్టలు పాడైపోతాయని చెప్తుంటే
అంటే ఈ సున్నమంతా నేను
మా మేడ కొట్టాలి. ఎంత పది నిమిషాలు అయిపోతుంది. ఈ లోపల నేను మా ఆవిడ బజార్కి వెళ్ళొస్తాం. రా సచ్చా.
పదండి.
సార్, జీవితంలో నాకు తమలపాకు సున్నం రాయడం కూడా చేత కాదు సార్. అది కూడా మా అమ్మే రాసిచ్చేది.
నాన్ సెన్స్. ఏమిటా ఏమిటి? నిన్నే ఇల్లు కట్టమన్నానా, పురాణాలు దవ్వమన్నానా? బ్రహ్మచారి కాబట్టి సింపుల్గా సున్నం కొట్టమన్నా అంతే కదా. కొడతా కొట్టవా?
కొడతాను సార్.
రాంబాబు, సున్న వేస్ట్ చేయకు, అసలు తక్కువగా ఉంది. అలాగని పై పైన రాయకు, చక్కగా చిక్కగా కొట్టు. పదండి వెళ్దాం.
హే భగవాన్, ఏమిటిదంతా? నా చదువు ఏమిటి, నా ఉద్యోగం ఏమిటి, నేను చేస్తున్న పనేమిటి? వాడికి ఏమన్నా మెంటలు పెట్టావా, లేక నా ఫేసులో రవ్వంతా దోషం పెట్టావా?
అమ్మా, మెట్లు ఎక్కలేకపోతున్నామ్మా.
ఇదిగో అబ్బాయి.
ఏంటమ్మా?
ఇక్కడ అయ్యాక కిందకి రా, మాకు కూడా కొడదు గాని.
మీ పుట్టింట్లో కొట్టద్దా?
ఏంటి నువ్వా? నువ్వు సున్నం కొట్టేవాడువా? మా ఆయన చేతి కింద పనిచేసే జవానన్నావు.
నేను సున్నం కొట్టేవాణ్ణి, కుండలతో నీళ్లు మోసేవాణ్ణి, బలలు తుడిచేవాణ్ణి. అవును, యాపిల్స్ తిన్నారా? అరటి పళ్ళు తిన్నారా? స్వీట్స్ తిన్నారా? అరటి పళ్ళు, స్వీట్లు.
సార్, మన బాసు ఎందుకు నన్ను ఇలా కాల్చుకు తింటున్నాడో నాకేం అర్థం కావట్లేదు సార్.
ఏం లేదయ్యా, వాళ్ళ అక్కని ఓ బ్రహ్మచారి ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడంట. ఆవిడ ఆత్మహత్య చేసుకుంది. అప్పటి నుంచి బ్రహ్మచారులంటే అతని కోపం, భయం కూడా.
మరైతే అతని బారి నుంచి నేను బయటపడాలంటే పెళ్లి చేసుకోక తప్పదా సార్?
చేసుకోమని నేను అన్నయ్యా, ఎందుకంటే పెళ్లి అనేది స్వవిషయం. ఆఫీసర్ల కోసం, పక్కింటి వాళ్ళ కోసం పెళ్లి చేసుకుంటే మనం అయిపోతాం.
మరైతే నేను ఈ ప్రాబ్లం నుంచి బయటపడ్డా ఎలా సార్?
కనీసం నీకు పెళ్ళైందని అతను నమ్మించవయ్యా.
ఆ నమ్మించడమే ఎలాగాని?
Very simple. వచ్చే నెల తొమ్మిదో తారీఖు నీ పెళ్లిని ఒక శుభలేఖ వేయించు.
ఆ భలేవారు సార్, బాస్ నా పెళ్లికి వస్తానంటే
ఆ రోజు రాడు, అతను మ్యారేజ్ డే, నువ్వు సేఫ్ అయిపోతావు.
ఓహో, ఆ తర్వాత?
ఆ తర్వాత ఉంది, ఒక వారంలో సెలవు పెట్టి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయిపో. నీకు పెళ్ళయిందని నమ్మేసి ఇంకో బ్రహ్మచారిని పట్టుకుంటాడు అంతే. గురుగారు, మా ఫ్యామిలీ ఫోటో తీయాలండి. పెద్ద ఫ్యామిలీ, ముప్పై ఐదు మంది ఉంటారు. మీరు మా ఇంటికి వస్తారా, వాళ్ళని ఇక్కడ రమ్మంటారా?
మీ ఇష్టం, ఎలాగైనా సరే.
ఇప్పుడు ఏ సైజు ఫోటో తీయించుకోవాలో తెలియటం లేదు. మీ దగ్గర ఉన్న సైజులను చూపించేస్తే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటాం.
అలాగేనండి.
చూడండి,
అలాగే. ఇప్పుడు ఇదే సైజ్ అండి ఇది?
కార్డ్ సైజ్ అండి.
ఆహా, అలాగే. అయితే మరీ చిన్నది అయిపోద్దండి. ఇదే సైజ్ అండి. మరి ఇదండి ఇది?
పాస్పోర్ట్ సైజ్ అండి.
ఓహో,
సాధారణంగా ఫోటో తీయడానికి ఎంత టైం పడుతుంది?
అరగంట పడుతుందండి.
చాలా బాగుంది లోపలకి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. సరే, అయితే అరగంట పడుతుందటండి.
ఓహో, అరగంట పడుతుంది అనమాట. ఓకే,
అవును సార్.
మరైతే ఇంకేముందండి, పొద్దున్నే మొహాలు అవి కడుక్కొని వచ్చేస్తామండి.
అలాగే సార్.
Thank you అండి.
నమస్కారం సుబ్రహ్మణ్యం గారు, వస్తామండి.
మంచి సార్.
నమస్కారం అండి.
వెళ్ళండి సార్.
పెళ్లి పిలుపు. హలో సార్, మీకు శుభవార్త. ఈ నెల తొమ్మిదో తారీఖు గురువారం రాత్రి రెండు గంటల ఏడు నిమిషాలకు తెల్లవారితే శుక్రవారం అనగా ఆ రోజు తెల్లవారుతుంది గ్యారంటీ. ఈ అందాల బొమ్మతో నా పెళ్లి నిజంగా ఒట్టు సార్. సిరిపురం రామాలయంలో మీరు తప్పక రావాలి. మీ ఆశీస్సులు మాకు కావాలి. వస్తారు కదూ? ఇట్లు కె రాంబాబు, బంధుమిత్రులు మా బాసు గారి ప్రోద్బలంతో.
రాంబాబు చాలా సంతోషంగా ఉందయ్యా.
సార్,
మంచి నిర్ణయం తీసుకుని పెళ్లి చేసుకోబోతున్నా. పిల్ల కూడా రూపసి, ఎరుప
అచ్చు మీ వైఫ్ కలరే సార్.
అయితే ఎరుపే. అదృష్టవంతుడివి. పాలరాతి బొమ్మలాంటి భార్యను సంపాదించేశావు. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా ఈడు జోడు చక్కగా కుదిరింది. మీ ఇద్దరూ చట్టా పట్టాలేసుకుని పార్కులో అలా నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే.